వదలండి సార్. ఏంటి వదిలేది, వదలటానికా ఈరోజు పట్టుకుంది అని చెప్పి వసుధారతో రిషి అంటుంటాడు. అవునండి, పార్ట్ 1 వీడియో పార్ట్ 2 వీడియో వేశాను, అవి చూడని వాళ్ళు ఉంటే చూడండి. సో తప్పకుండా వీడియో లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే వీడియో స్కిప్ చేసి చూస్తున్నారు చాలామంది, స్కిప్ చేసి చూస్తే మీకు అర్థం కాదండి ఇది జరుగుతుందా లేదా అనేది. సో వీడియో స్కిప్ చేయకుండా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వసుధార అయితే రూమ్ ఇంకా గదిలోకి అయితే వెళ్తుంది. గదిలోకి వెళ్ళినాక రిషి కూడా వసుధార వెనక వెళ్తూ ఉంటాడు. వీళ్ళిద్దరిని గమనిస్తున్న శైలేంద్ర అయితే, ఏంటి వీడు, నేను చెప్పాను కదా వసుధారకి దూరంగా ఉండమని, కానీ వీడేంటి వసుధార వెనకే వెళ్తున్నాడు, అసలు నాకు అర్థమే కావట్లేదు అని చెప్పేసి ఇంక వాళ్ళ వెనకే వెళ్ళబోతుండగా రే ఆగురా అని చెప్పేసి దేవి అని అంటూ ఉంటుంది. ఏంటి మమ్మీ వాడు వసుధార రూమ్లోకి వెళ్తున్నాడు మమ్మీ అనగానే, భార్యాభర్తలు ఒక రూమ్లోకి వెళ్ళకుండా ఎక్కడికి వెళ్తారా అని చెప్పేసి దేవి అని అంటూ ఉంటుంది. ఏంటి మమ్మీ నీకేమైనా పిచ్చా, వాడు రిషి కాదు కదా అంటే, వాడు రిషినో అవునో నీకు ఇప్పుడు తెలియదు, నీకు కొన్ని రోజులు అయినాక తెలుస్తుంది, నువ్వు ఆగురా అని చెప్పేసి ఇంకా శైలేందర్ని ఆపుతుంది. అయ్యో మమ్మీ వాడు కంప్లీట్గా రిషి కాదు మమ్మీ, నేను ఆ ఊర్లో ఎంక్వైరీ చేసి మరీ వచ్చాను అనగానే ఆగమన్నానా అని చెప్పేసి ఇంకా శైలేందర్ని ఆపుతుంది. వస్తారా రూమ్కి వెళ్ళగానే ఇంకా ఏంటి సార్ బాగా మీ అన్నయ్యని ఆట పట్టిస్తున్నారు కదా, ఏడిపిస్తున్నారు కదా అంటే, ఆట పట్టియటం ఏడిపించడమే కాదు వస్తారా, మా అన్నయ్య తప్పులు తనందుకు తానే బయట పెట్టేలాగా చేస్తాను చూడు అనగానే, సరేలే సార్ ఇంకా పనుకోండి, గుడ్ నైట్, నాకు నిద్ర వస్తుంది అని ఇంకా వస్తారా అయితే గుడ్ నైట్ చెప్పి పనుకుంటుంది. ఇంకా రిషి అయితే ఇంక వస్తారా దుప్పట్లోకి దూరి, ఏంటి వస్తారా అప్పుడే నిద్రపోతావా అంటే, భార్యాభర్తలుగా మనం ఇద్దరి మధ్య ఏ మాటలు ఉండవా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏంటి సార్ చెప్పండి సార్ అని వస్తారా అంటూ ఉంటే, చెప్తాను కదా అని చెప్పేసి వస్తారని పట్టుకుంటూ ఉంటాడు. ఏంటి సార్ వదలండి సార్ అంటే, ఏంటి వదిలేది, వదలటానికా ఇప్పుడు నిన్ను పట్టుకుంది అని ఇంకా వస్తారని గట్టిగా పట్టుకుంటాడు. వస్తారైతే ఇంకా నేను నీకు చిక్కని సార్ అని చెప్పేసి పరిగెత్తుతూ ఉంటుంది. ఎలా చిక్కవో నేను చూస్తాను వస్తారా అని చెప్పేసి వస్తారైతే ఇంకా రిషిని మంచం చుట్టూ తిప్పుతూ ఉండగా రిషి అయితే నువ్వు ఎలా చిక్కవా అని చెప్పేసి వస్తారని గట్టిగా పట్టుకుంటాడు. ఇంకా వస్తారా రిషి అయితే ఇద్దరు ఒక్కసారిగా ఒకరి మీద ఒకరైతే మంచం మీద పడుతూ ఉంటాడు. అయ్యో లేండి సార్ వదలండి సార్ అంటే, ఏంటి వస్తారా ప్రతిసారి వదలండి వదలండి అంటావు, ఈరోజు నేను వదిలేదే లేదు, మన ఇద్దరం ఈరోజు ఒకటవుతున్నాం అని రిషి అనటంగా వస్తారైతే రిషికి చూస్తూ ఉంటుంది. మన ఇద్దరం ఒకటైతేనే కదా అమ్మ కోరిక తీర్చేది, మరి అమ్మ కోరిక తీర్చవా వస్తారా అనగానే తప్పకుండా తీరుస్తాను సార్, కానీ ఇప్పుడు సమయం కాదు కదా అంటే, సమయం కోసం మనం ఎదురు చూడకూడదు వస్తారా, పైన అమ్మ ఆత్మ ఎక్కడున్నా కానీ మన ఇద్దరిని చూస్తూ ఉంటుంది, మన ప్రేమని సక్సెస్ చేసింది అమ్మ కాబట్టి అమ్మ చివరి కోరిక మనం పిల్ల పెప్పలతో సంతోషంగా ఉండటం కదా, మరి ఆ పాపని ఒక పాపని కంటే అమ్మ మన కడుపులో పుడుతుంది కదా, చెప్పు వస్తారా అనగానే రిషి ఇంకా వసుధార ఇద్దరైతే భార్యాభర్తల బంధంలోకి అడుగు పెట్టాలని నిర్ణయించుకుంటాడు. అయితే ఇంకా భార్యాభర్తల బంధాన్ని స్టార్ట్ చేసిన వసుధార రిషి అయితే చాలా సంతోషంగా ఉంటారు.
వాళ్ళిద్దరూ ఒకటే ఎన్ని క్షణం అయితే మర్చిపోలేనిదని చెప్పి రిషి అయితే చాలా సంతోషంగా ఉంటూ ఉంటాడు. తప్పకుండా నాకు మా అమ్మే పుడుతుంది కదా వసుధార అని చెప్పి వసుధారతో చెప్తూ ఉంటాడు. మరి చూద్దాం భార్యాభర్తలుగా ఇద్దరు ఒకటైనా వస్తారు రిషికి. ఇంకా తర్వాత జగతి పుడుతుందా లేదా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకున్నంత టేక్ కేర్ ఫ్రెండ్స్, బాయ్.